రైతులందరికీ నమస్కారం. ఈరోజు మనం సత్తెనపల్లి మండలం ఫణిదంలో ఓపెన్ ఫీల్డ్ నర్సరీ చిల్లీ నర్సరీలో ఉన్నాము. మనకి రైతుల మాటల్లో విన్నట్లయితే ఈ నెల ఆఖరికి నాట్లు అనేవి పడాలి. కానీ ఇక్కడ మనం ఈ నారు చూసుకున్నట్లయితే ఇది మనకి ముప్పై రోజుల నారు. కానీ గ్రోత్ చూసుకున్నట్లయితే హైట్ అనేది లేదు, ఇంకా వేరు వ్యవస్థ లేదు. దాంతోపాటు మనకి ఇక్కడ ఎక్కువ పల్లాక్ అనేది కనిపిస్తుంది. దీని ఇలాంటి నారును మనం రికవర్ చేయాలి అంటే ఒకటే సొల్యూషన్, ఫస్ట్ Radifarm, దాంతోపాటు Ferrilene అనేది ట్రెంచింగ్ చేయాలి. Radifarm ఎప్పుడైతే మీరు ఇస్తారో ఈ వేర్ అనేది ఫస్ట్ పీచు వేర్ ఎక్కువ పుడుతుంది, కాడ బలం వచ్చి ఎదుగుదల వస్తుంది. దాంతోపాటు Ferrilene ఇవ్వడం వల్ల ఈ పసుపు వర్ణం ఆకు ఏదైతే ఉందో అది ఇమీడియట్ గా మనకి గ్రీన్ గా మారుతుంది. మూడు రోజుల్లోనే నారంతా కూడా నల్లబడుతుంది. అండ్ ఈ డిఫరెన్స్ వచ్చిన తర్వాత మనకి ఇమీడియట్ గా ఒక నెల ఆఖరికి మనకి నాట్లు రెడీ అవ్వాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్ గా ప్లాంటాఫాల్ థర్టీ టెన్ టెన్ ఉంటుంది. దాంతోపాటు మెగాఫాల్ అనేది మనం పైన స్ప్రేయింగ్ చేసుకోవాలి. మెగాఫాల్ ఏంటి అంటే గ్రోత్ అనేది ఎక్కువ వస్తుంది. దాంతోపాటు వాతావరణంలో ఎలాంటి ఒత్తిడి ఉన్నా తట్టుకొని నారు ఎదుగుదలకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాంతోపాటు Npk గ్రేడ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఇమీడియట్ గా గ్రోత్ రావాలంటే. సో ప్లాంటాఫాల్ ముప్పై పది పది అనేది ఖచ్చితంగా స్ప్రే చేయండి. సో ఫస్ట్ డ్రెంచింగ్ Radifarm Ferrilene, అది లీటర్ కి ఒక ఎంఎల్ చొప్పున Radifarm, దాంతోపాటు ఒక గ్రామ్ Ferrilene. అది ఇచ్చిన ఆరు రోజుల తర్వాత తైవాన్ కి యాభై ఎంఎల్ మెగాఫాల్, దాంతోపాటు ప్లాంటాఫాల్ థర్టీ టెన్ టెన్ అనేది అరవై గ్రాముల చొప్పున స్ప్రేయింగ్ చేసినట్లయితే మనకి ఇలా ఉన్న నారు కూడా నెల ఆఖరికి మనకి రెడీ అయ్యి ఒక హైట్ వచ్చి ఆరోగ్యంగా కనిపిస్తుంది. మనం ప్రధాన పంటలో వేసుకోవడానికి కూడా రెడీగా ఉంటుంది. సో ఇట్లా ఓపెన్ ఫీల్డ్ నర్సరీలో ప్రాబ్లం ఉన్న రైతులంతా కూడా ఖచ్చితంగా Radifarm, Ferrilene, దాని తర్వాత స్ప్రేయింగ్ కి మెగాఫాల్, ప్లాంటాఫాల్ థర్టీ టెన్ టెన్ వాడండి. ఖచ్చితంగా రిజల్ట్ అబ్జర్వ్ చేస్తారు.